Hello friends, welcome back to our channel. Tata Motor Curvv యొక్క ఐసీఈ ఇంటర్నల్ కంబషన్ ఇంజన్ మోడల్ను లాంచ్ చేసింది. గత నెలలో కర్వ్ ఈవీ లాంచ్ అయిన సంగతి తెలిసిందే. టాటా కర్వ్ కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్లో nine point nine nine lakhs ప్రారంభ ధరతో మార్కెట్లోకి వచ్చింది. కాగా కర్వ్ టాప్ మోడల్ పదిహేడు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు బుకింగ్లు ఉంటాయని కంపెనీ ప్రకటించింది. Tata Curvv Smart, Pure, Creative, Achieved అనే నాలుగు మోడల్స్ ట్రిమ్ స్థాయిలలో అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా కర్వ్లో అనేక సబ్ వేరియంట్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఆసక్తికర విషయం ఏంటంటే టాటా కర్వ్ కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్లో పదకొండవ వాహనం. టాటా మోటార్స్ కర్వ్ను కొత్త అట్లాస్ ప్లాట్ఫామ్పై తయారు చేశారు. కర్వ్ ఐసీఈ, దాని ఎలక్ట్రిక్ వెర్షన్ రెండు టాటా యొక్క అట్లాస్ ప్లాట్ఫామ్పై ఆధారపడి ఉంటాయి. ఇవి ఒకే విధమైన డిజైన్ను కలిగి ఉంటాయి. అయితే లుక్ విషయానికి వస్తే కర్వ్ ఈవీకి టాటా కర్వ్కు మధ్య కొన్ని మార్పులు ఉన్నాయి. ఇంజన్కు కూల్ ఎయిర్ను అందించడానికి వెంట్లతో కూడిన ఫ్రంట్ గ్రిల్ కర్వ్లో ఉన్నాయి. అంతేకాకుండా దీనిలో ఎయిర్ డ్యామ్ విభిన్నంగా రూపొందించారు. అలాగే కర్వ్ ఈవీలో పద్దెనిమిది అంగుళాల ఎలాయ్ వీల్స్తో విభిన్నంగా తయారు చేశారు. టాటా మోటార్స్ కొత్త ఇంజన్తో ముందుకు వస్తోంది. ఇందులో one point two litre G D I turbo charged petrol engine Hyperius ఉంటుంది. ఈ ఇంజన్ను కర్వ్తోనే లాంచ్ చేస్తున్నారు. ఈ engine one twenty four B H P power, two twenty five N M torque ఉత్పత్తి చేయగలుగుతుంది. ఇది సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ లేదా సెవెన్ స్పీడ్ డీసీఏ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో సెట్ చేశారు. కాగా కొత్త ఇంజన్ క్రియేటివ్ ఎస్ ట్రిమ్ స్థాయి కారును పదమూడు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల నుంచి కంపెనీ అందిస్తోంది. Tata Curvv one point five litre Kryotec diesel engine కూడా అందుబాటులో ఉంది. ఈ ఇంజన్ గరిష్టంగా వన్ సెవెంటీన్ బీహెచ్పీ శక్తిని, టూ సిక్స్టీ ఎన్ఎం గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. ఇది సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో పాటు seven speed dual clutch automatic ట్రాన్స్మిషన్తో వస్తోంది. డీజిల్ ఇంజన్ కలిగి ఉన్న డ్యూయల్ క్లచ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ను పొందిన మొదటి వాహనం టాటా కర్వ్. ఇంటీరియర్ గురించి చెప్పాలంటే S U V cabin dual tone burgundy black క్యాబిన్లో చిన్న మార్పులు ఉన్నాయి. ఈవీ మోడళ్ల మాదిరిగానే విభిన్న ట్రిమ్స్తో మరిన్ని ఇంటీరియర్ కలర్ ఆప్షన్స్ కలిగి ఉంది. ఫీచర్ల విషయానికి వస్తే టాటా కర్వ్ బ్యాక్ లిట్ టాటా లోగోతో కూడిన నాలుగు spoke steering, wireless Apple CarPlay, Android ఆటోతో కూడిన పన్నెండు పాయింట్ మూడు అంగుళాల infotainment system, ten point two five అంగుళాల digital instrument cluster, nine speaker J B L sound system, ఒక వైర్లెస్ ఫోన్ ఛార్జర్ ఉన్నాయి. అలాగే అచీవ్ ప్లస్ ఏ ట్రిమ్ స్థాయి డ్రైవర్ కోసం సిక్స్ వే ఎలక్ట్రిక్ సర్దుబాటుతో వెంటిలేటెడ్ ఫ్రంట్ సీట్లు, రెండు దశల రిక్లైన్ ఫంక్షన్తో వెనుక బెంచ్ వంటి అదనపు ఫీచర్లను కలిగి ఉంది. కర్వ్లోని భద్రతా లక్షణాల్లో three sixty degree camera, level two ADAS, ఆరు ఎయిర్ బ్యాగ్లు, ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్, డిస్క్ బ్రేక్లు, టీపీఎంఎస్, ఆటో హోల్డ్తో కూడిన ఎలక్ట్రానిక్ పార్కింగ్ బ్రేక్స్ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.